హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి 2025 అక్టోబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కు మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. కన్సల్టేషన్ డీటెయిల్స్ మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి మీ యొక్క రాస్యాధిపతి అయిన కుజుడు వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయస్థానంలో ఉన్నప్పటికీ గురుగ్రహం యొక్క దృష్టి ఉండటము చాలా మంచిది. అలానే మీ యొక్క పంచమ స్థానంలో శనైశ్వరుడు, చతురస్థానంలో రాహు, అష్టమ స్థానంలో గురువు ఉన్నప్పటికీ ఈ నెలలో మీకు అక్టోబర్ 19వ రోజు గురువు అతిసారంగా ముందుగానే గోచరించి మీ యొక్క భాగ్యస్థానానికి రావడం జరుగుతుంది. ఇది మీకు చాలా మంచిదన్నమాట. ఇది చాలా శుభ ఫలితాన్ని సూచిస్తుంది. మీ యొక్క భాగ్యస్థానంలో ఉన్న గురువు మీ యొక్క జన్మరాశిని చూడటం వల్ల మీరు అనుకున్న ధార్మికమైన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ధర్మబద్ధమైన కోరికలు మీకు తప్పనిసరిగా నెరవేరుతుంది ఫ్రెండ్స్. సో మీరు తీసుకునే ప్రయత్నాలకు ఫలితం అనేది వస్తుంది. ఇన్ని రోజులుగా నేను చాలా ప్రయత్నిస్తున్నాను, నాకు ఫలితమే రావడం లేదని మీరు అనుకుంటే ఈ నెలలో మీరు తీసుకునే ప్రయత్నాలకు ఫలితము తప్పనిసరిగా మంచిగా ఉంటుంది. మీ యొక్క వ్యయస్థానంలో బుధుడు, అలానే లాభస్థానంలో సూర్యగ్రహం ఉండటం వల్ల మీకు సక్సెస్ అనేది మంచిగా ఉంది. మీ యొక్క దశమాధిపతి లాభస్థానంలో ఉండటం వల్ల వృత్తి ఉద్యోగంలో మంచి అభివృద్ధి, వివాహం చేయడానికి అనుకూలంగా ఉంది. వివాహం కోసం మీరు ప్రయత్నిస్తూ ఉన్నట్టయితే వివాహానికి కొంత అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలానే మీ యొక్క కోరికలు ఏదైనా కావచ్చు, శుభకార్యాలకు మీరు ప్రయత్నిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు ధనం అనేది మీకు సమస్యగా ఉన్నట్టయితే ఆ ధన ప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. వివాహం కోసం మీరు ప్రయత్నిస్తూ ఉంటే వివాహం జరగడానికి అవకాశం ఉంది. అలానే మీకు వచ్చేసి గృహయోగం కానీ ఇలాంటి విషయాలు మీకు డిలే అవుతున్నాయి అనుకుంటే ఈ నెలలో మీకు గురుగ్రహం యొక్క దృష్టి కారణంగా చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే మీ యొక్క జన్మ జాతకంలోని గ్రహస్థితులు కూడా దీనికి తగ్గట్టుగా ఉన్నట్టయితే 100% మీకు మ్యాచ్ అయిపోతుంది ఇప్పుడు చెప్తున్న ఫలితాలు. కాబట్టి మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్న విషయాలన్నీ కూడా మీ యొక్క జన్మరాశిని ఆధారంగా తీసుకునే ఫలితం చెప్పుకుంటున్నాము. ఇది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మాత్రం మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ నెల అనేది మీకు చాలా మంచిగా ఉంది. ఎడ్యుకేషన్లో ఉన్న వారికి కూడా చాలా శుభ ఫలితంగా ఉంది. ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధి, వృత్తి ఉద్యోగంలో మంచి అభివృద్ధి, వివాహం చేయడానికి ప్రయత్నించే వాళ్ళకి వివాహం ప్రాప్తము, సంతాన ప్రాప్తి, గృహయోగము, ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే ఆ ఇబ్బంది అనేది తొలగిపోతుంది. మీకు ఎదురయ్యే అడ్డంకులు, ఇబ్బందులన్నీ కూడా మీకు తగ్గిపోవడానికి అవకాశం ఉంది. సో సమస్యలు ఏదైనప్పటికీ సమస్యలన్నీ కూడా మీకు సాల్వ్ అవుతుంది ఈ నెలలో. సో చాలా శుభ ఫలితంగా ఉంది ఫ్రెండ్స్. మీకు మీ యొక్క రాస్యాధిపతి వ్యయస్థానంలో ఉన్న గురు దృష్టి ఉంది. ఆ తర్వాత గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద ఉంటుంది కాబట్టి ఇది మీకు మంచిదే. మీరు ఏదైనా ఆరాధన చేసుకోవాలనుకుంటే మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం మంచిదన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.